గుంటూరు జిల్లా మంగళగిరి మండలం చిన్న కాకాని తాతగారి ఆశ్రమంలో సాధకుల యొక్క సంఖ్య రోజు రోజుకు బాగా పెరుగుతుంది. వాస్తవానికి గతంలో ఓన్లీ శని ఆదివారాలు మాత్రమే పెద్ద సంఖ్యలో సాధకులు వచ్చేవాళ్ళు. కానీ ఇప్పుడు అన్ని దినాల్లో ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి తేడా లేకుండా వివిధ సమస్యలపై సాధకులు వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే గతంలో కేవలం ఉదయం, సాయంత్రం మాత్రమే ప్రేయర్లు నిర్వహిస్తూ ఉండేవాళ్ళు. తాజాగా ఉదయం 6 గంటలకి, మధ్యాహ్నం 12 గంటలకి, సాయంత్రం 6 గంటలకి కూడా ప్రేయర్లు నిర్వహిస్తున్నట్టు ఆశ్రమ నిర్వాహకులు రామకోటి రెడ్డి గారు తెలిపారు. ఉభయ తెలుగు రాష్ట్రాల నుంచే కాదు, ప్రక్కనే ఉన్న తమిళనాడు, కర్ణాటక, మహారాష్ట్ర నుంచి కూడా పెద్ద సంఖ్యలో సాధకులు మాస్టర్ సివివి గారి ప్రార్థనలో పాల్గొనడానికి వస్తూ ఉన్నారు.